అక్షర క్రమంలో ముందున్న ఉమ్మడి ఆదిలాబాద్ వైద్యరంగంలో వెనకబడిపోయింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉపకేంద్రాల్లో మౌలిక వసతుల కొరత వేధిస్తోంది. అభివృద్ధి పనులకు కేటాయించిన కోట్లాది రూపాయల నిధుల వినియోగంలో లెక్క తప్పుతోంది. ఏ ఆరోగ్య కేంద్రం పరిస్థితి ఏమిటో వైద్యారోగ్య శాఖకే తెలియని పరిస్థితి నెలకొంది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని 55 ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాల్లో మౌలిక వసతుల కోసం గత ప్రభుత్వం ఒక్కోదానికి 20 లక్షల రూపాయల చొప్పున నిధులు కేటాయించింది. మందుల నిల్వ కోసం ప్రత్యేక పరికరాలు, తాగునీరు, మరుగుదొడ్ల ఏర్పాటు కోసం 2021లో టీజీఎం ఎస్ఐడిసి టెండర్లు నిర్వహించింది. ఈ పనులన్నీ 6 నెలల్లో పూర్తి చేయాలని నిర్ణయించింది. కానీ 2 ఏళ్లు గడిచినా పనులు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లున్నాయి. అక్కడక్కడా కొన్ని కేంద్రాల్లో రంగులు వేసి వదిలేస్తే మరికొన్నింటిలో పైపులైన్లు వేశారే తప్పితే ఎలాంటి మౌలిక వసతులు కల్పించలేదు. వానాకాలంలో ఉట్నూర్ ఐటీడీఏ పరిధిలోని ఏజెన్సీలో వ్యాధులు విజృంభించే అవకాశముంది. ప్రధానంగా డయేరియా, మలేరియా వ్యాధులతో పాటు పాము, తేలుకాటు వంటి సమస్యలే ఎక్కువగా వస్తుంటాయి. అయితే వీటి విరుగుడుకు ఉపయోగించే ఇంజెక్షన్స్, ఔషధాలు నిల్వ చేయాలంటే కనీసం ఫ్రిడ్జ్లు ఉండాలి. అలాంటివేవీ అందుబాటులో ఉంచకుండా రోగులకు వైద్యం అందించడం అంటే గాల్లో దీపం లాంటిదేనని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.
హాస్పిటల్లో సరిగ్గా మౌలిక వసతులు లేవు. డాక్టర్లు కూడా ఈరోజు సరిగ్గా అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే పిహెచ్సిల్లో మౌలిక సదుపాయాలు కరువైనాయి. ఒక్కొక్క పిహెచ్సిలో అయితే సరిగ్గా డాక్టర్ కూడా ఉండట్లేదు. 3-4 హాస్పిటళ్లకు ఇన్ఛార్జి ఆ డాక్టర్లతోటి నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వాలైన వైద్యం పైన దృష్టి పెట్టాలి.
మంచి వైద్యం అందించాలనే ఉద్దేశంతో గతంలో ఒక సబ్ సెంటర్ను పిహెచ్సి సెంటర్కి కలిపి 20 లక్షల చొప్పున అభివృద్ధి కొరకు నిధులు కేటాయించారు. కానీ జిల్లాలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అటు ఆసిఫాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ ఈ 3 జిల్లాల్లో కూడా ఎక్కడ కూడా పిహెచ్సిలను అభివృద్ధి పరచడం కానీ, అక్కడ మౌలిక వసతులు కల్పించడం కానీ, గిరిజనులకు ఏవైతే ఎక్విప్మెంట్స్ ఇవ్వాలనో వాటిని అక్కడ ఉంచడం కానీ, ఇతర సౌకర్యాలు కల్పించడం కానీ ఇవేమీ కూడా ఈ మధ్య కాలంలో జరగలేదు. మరి ఈ 20 లక్షలు కేటాయించింది పేదల వైద్యం కోసమా, లేదా కాంట్రాక్టర్ల జేబులు నింపడం కోసమా, లేదా అధికారుల జేబులు నింపడం కోసమా అనేది ప్రభుత్వం ఆలోచించాలా.
ఎన్నికల కోడ్ వల్లే పనులు ఆగాయని, ఆరోగ్య కేంద్రాల్లో మౌలిక వసతులన్నింటినీ త్వరలో పూర్తి చేస్తామని అధికారులు చెబుతున్నారు.
ఆదిలాబాద్కు మా టీఎస్ఎంఐడిసికి 6 సబ్ సెంటర్లు ఇచ్చారు. మరియు ఆసిఫాబాద్లో కూడా 2021-22 సంవత్సరంలో మనకు 29 సబ్ సెంటర్లు ఇచ్చారు. మొదలు 16 లక్షలు ఇచ్చారు, తర్వాత 4 లక్షలు ఇచ్చారు. నిర్మల్ మాత్రము మొన్న రీసెంట్ గా ఒక 6 నెలల బ్యాక్ ఒక 20 సబ్ సెంటర్లు ఇచ్చారు. వాటిల్లో కొన్ని నిర్మాణాలు ఉన్నాయి, కొన్ని టెండర్ దశల్లో ఉన్నాయి, కొన్ని అగ్రిమెంట్ ఉన్నాయి. ఈ కొంచెము ఈ ఎలక్షన్ల వాటి వలన వీటి వలన కాంట్రాక్ట్ లో కొంచెం డిలే చేశారు. మేము వచ్చే నెల కల్లా ఫుల్ ప్రెడిక్ట్ చేసి కంప్లీట్ చేసి ఇస్తాము.
ఆరోగ్య కేంద్రాల్లో కొత్త ప్రభుత్వమైనా త్వరగా మౌలిక వసతులు కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.